ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫాక్టర్ సమర్పించు nelathalli కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ nelathalli కార్యక్రమం. ప్రకృతి సేద్యంతో ప్రజారోగ్యం కాపాడుతున్న విజయనగరం జిల్లాకు చెందిన డాక్టర్ శేషగిరిరావుపై ప్రత్యేక కథనం ఇవాల్టి మన కార్యక్రమంలో చూద్దాం. వృత్తిరీత్యా ఆయనో వైద్యుడు, రోగులకు చికిత్స అందిస్తాడు. ప్రవృత్తిరీత్యా మాత్రం ఆయనో వ్యవసాయదారుడు. సేద్యంలో విచ్చలవిడిగా పెరిగిన రసాయనాలు, పురుగు మందుల వినియోగం కొత్త కొత్త అనారోగ్య సమస్యలకు కారణమని గుర్తించి ఆ సమస్యను సేద్యం ద్వారా నివారించేందుకు ఆయనే స్వయంగా రైతు అవతారమెత్తాడు. ప్రకృతి సేద్యం చేస్తూ ఆరోగ్యదాయకమైన పంటలు పండిస్తున్నాడు. రైతులు సాగులో బాగుపడాలన్నా, వినియోగదారులు ఆరోగ్యకరమైన ఆహారం తినాలన్నా ప్రకృతి సేద్యమే మార్గమని నిరూపిస్తూ సేద్యంలో నిలదొక్కుంటున్నాడు. మరి ఈ డాక్టర్ రైతు చెబుతున్న ప్రకృతి పాఠాలను మనము తెలుసుకుందాం పదండి.
విజయనగరం జిల్లా పార్వతీపురంకు చెందిన డాక్టర్ శేషగిరిరావు గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో కొనసాగుతున్నారు. పార్వతీపురం పరిసర ప్రాంతాల ప్రజలకు వైద్య సేవలను అందిస్తున్నారు. ఇటీవల కాలంలో చాలా మంది ప్రజలు దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడటం, కొత్త కొత్త అనారోగ్య సమస్యలతో సతమతమవ్వడం చూసి ఆయన కలత చెందారు. వ్యవసాయంలో మోతాదుకు మించి రసాయన మందులు వాడటమే కారణమని గ్రహించారు. ఈ సమస్యను ప్రకృతి వ్యవసాయంతోనే నివారించగలమని నమ్మారు. తానే స్వయంగా రైతు అవతారమెత్తారు. శేషగిరిరావు తన సొంత ఊరైన గరుగుబిల్లి మండలం నందివాని వలసలో ఉన్న ఆరు ఎకరాల పొలంలో పూర్తి ప్రకృతి విధానాలను అనుసరించి వ్యవసాయం చేయాలని సంకల్పించారు. దీంతో అనుకున్నదే తడవుగా వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించి ప్రకృతి వ్యవసాయంలో మెలకువలు తెలుసుకొని ముందుగా రెండెకరాలలో పంటల సాగు ప్రారంభించారు. ప్రస్తుతం ఆరు ఎకరాలలో వివిధ రకాల పంటలను సాగు చేస్తూ సత్ఫలితాలను అందుకుంటున్నారు.
నేను గత నలభై సంవత్సరాలే వైద్య వృత్తిలో ఉన్నాను. అలాగే వ్యవసాయం మీద ఎంతో మక్కువతో ఉన్న మాలాంటి వాళ్ళకి ఈ ప్రకృతి వ్యవసాయం చేసే మహద్భాగ్యం కలిగింది. ఎందుకు ఇదంటే నేను చాలా కాలమే గమనిస్తున్నాను. ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా నేను చిరపరిచితుడిని చూస్తున్నాను. గత ముప్పై నలభై సంవత్సరాల క్రితం గ్రామానికి ఒకరో ఇద్దరో డయాబెటిక్ పేషెంట్, అదే షుగర్ వ్యాధి పేషెంట్లు ఉంటుంటే, అలాగే ఒక ఐదుగురో నలుగురో బీపీ పేషెంట్లు, హైపర్ టెన్షన్ పేషెంట్లు ఉంటుంటే, ఈ రోజుల్లో గత పది సంవత్సరాలే చూస్తే ప్రతి ఇంటికి ఒకళ్ళు ఒక డయాబెటిక్ పేషెంట్, ప్రతి ఇంటికి ఒకళ్ళు బీపీ పేషెంట్లు అలా పెరుగుతున్నారు. వీటన్నిటికీ కారణం ఏమిటి అంటే మనం తినే ఆహారం. ఆహారం చాలా ముఖ్యం. రకరకాలైన కారణాల వల్ల ఆహారం నాణ్యత తగ్గుతోంది. దీని నుంచి మనం అనేక రకమైన రోగాల్ని కొని తెచ్చుకుంటున్నాం. అలాగే మన తాలూకా లైఫ్ స్పాన్ కూడా తగ్గించుకునే అనేక ఇబ్బందులకి గురి అవుతున్నాం. మామూలు ఆరోగ్య ఇబ్బందులు కాకుండా ఆర్థిక ఇబ్బందులు కూడా గురయ్యి చాలా కుటుంబాలు నాశనం అయిపోయిన పరిస్థితి చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లోని భూమి తాలూకా ఆరోగ్యాన్ని కాపాడడానికి, అలాగే మన మనుషుల తాలూకా ఆరోగ్యాన్ని కాపాడడానికి ముఖ్యమైన మార్గం ప్రకృతి వ్యవసాయం. దీని గురించి ఎప్పటి నుంచో చర్చలు జరుగుతున్నాయి, రకరకాలైన పద్ధతులు వస్తున్నాయి. వీటన్నిటికీ ఆద్యుడు ఏమిటంటే జపాన్లోని ముఖ్యంగా మకతోషి ఫుకోకో అనే శాస్త్రజ్ఞుడు ఈ ప్రకృతి వ్యవసాయానికి ఆద్యుడిగా చెప్పుకోవచ్చు. అయితే మన దేశంలో ఎక్కువ కృషి చేసిన వాళ్ళు, అందరికీ పాపులర్ చేసిన వాళ్ళు ఎవరంటే సుభాష్ పాలేకర్ గారు. ఎక్కువ మంది సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ పద్ధతిలో మనం అవలంబిస్తున్నాం. ఇప్పుడు ఈ ఏడాది మేము గత రెండు మూడేళ్ళే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం, కానీ ఈసారి మరింత ఇంటెన్సివ్గా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి మా ప్రభుత్వం తరఫున మరి ఒక మా మండలానికి ఉన్న ప్రకృతి శాస్త్రవేత్త ప్రకృతి వ్యవసాయ శాస్త్రవేత్త జి అన్నపూర్ణ గారు ఉన్నారు. అలాగే వారు వారి తాలూకా సిబ్బంది, వారి ఆఫీసర్లు కూడా మాకు ఎప్పటికప్పుడు ప్రోత్సాహం ఇస్తూ వీటిలో మెలకువలను తెలియజేస్తూ చేయిస్తున్నారు. ముందు వరి పంట గురించి చెప్పాలంటే వరి పంటలో మనం మొదట బాగా కలయిదున్ని ఈ నవధాన్యాలని, వాటి నవధాన్యాలను తొమ్మిదే కాదు పద్దెనిమిది రకాల ధాన్యాలను మనం వేస్తాం. అది పచ్చిరొట్ట ఎరువుగా పెరుగుతుంది. ఒక నలభై రెండు నలభై ఐదు రోజుల తర్వాత దాన్ని కలయిదున్ని బాగా మురగబెట్టి ఐదు రోజుల తర్వాత మళ్ళీ దుక్కి దున్ని మనం వరి నాట్లు వేసుకోవచ్చు. అలాగే వరి విత్తనాలను కూడా మంచి విత్తనాలని సేకరించుకుని మంచి జాగాలు తీసుకుని ఆ విత్తనాలని బీజామృతంతో శుద్ధి చేసి, బీజామృతముతో శుద్ధి చేసిన తర్వాత దానివల్ల మనకి చీడపీడలు చాలా తక్కువ వస్తాయి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న పంట నలభై నలభై నాలుగు నలభై ఐదు రోజుల పంట ఇది. మామూలుగా ఏమీ వేయకపోతే ఐదో ఆరో పిలకలు వచ్చేది. ఇప్పుడు మనకి ఒక ఇరవై ఇరవై ఐదు పిలకల వరకు వస్తున్నాయి. ఇంత బాగా మాకు కూడా చాలా ఆశ్చర్యం, చాలా బాగా ఉంది ప్రకృతి వ్యవసాయం మేము చేయటం. అలాగే ఉడుపులు కూడా ఉడుస్తాం కదా, నాట్లు వేయటం కూడా తాడు పద్ధతిని లైన్ సోయింగ్ అంటారు. తాడు పద్ధతిని వేయటం వల్ల కలుపు తీయడం అది చాలా సులభం అవుతుంది. తర్వాత కొన్ని రకాలైన ఖర్చులు కూడా తగ్గుతున్నాయి. ముఖ్యంగా పురుగుల మందు ఖర్చు తగ్గుతుంది. పురుగుల మందుల గురించి చెప్పాలంటే మనకి ముఖ్యంగా రెండు రకాలైన పురుగుల మందులు చేస్తూ ఉంటాం.
అసలు పురుగులు రాకుండా ముందు ప్రయత్నాలు చేస్తుంటాం. మీకు చూస్తే పొలంలో అక్కడక్కడ ఎల్లో పసుపచ్చ ఈ లింగాకర్షణ బుట్ట బుట్టలున్నాయి. ఇవి కీటకాలను ఆకర్షిస్తాయి. అలాగే ఇంకొక రకమైన జెండాలు లాంటి పాతాం, వాటి గ్రీజు రాస్తే ఆ గ్రీజుకి చాలా మట్టి పురుగులు అతుకుపోయి పంటను నాశనం చేయకుండా ఉంటాయి. ఇంకా అప్పటికీ కూడా ఏమైనా పురుగు పట్టినట్టుగానే అనుమానం వస్తే నియమామృతం అనే వేప అజాడిరక్టిన్ అనే ఒక ఈ ఆల్కలాయిడ్ ఉన్న ఈ ద్రవాన్ని చల్లటం వల్ల, లేకపోతే ఇంకా ఎక్కువ పురుగు వస్తే రేపు పొద్దున్న మనం ఆగ్నేయాస్త్రం కూడా ప్రయోగించవచ్చు. ఏ పురుగుల మందు వాడకపోవటం వల్ల మనకి ఆరోగ్యానికి ఎటువంటి హాని జరగదు. అందుకని అందరూ కూడా ప్రోత్సహించడం కోసం ఇక్కడ రోడ్డు పక్కనే ఈ స్థలం ఉండబట్టి అందరూ వచ్చి చూసే వాళ్ళు ఎక్కువ, పై ఊరు వాళ్ళు వచ్చి చూస్తున్నారు, దగ్గరలో ఉన్న ఊరు వాళ్ళు వచ్చి చూస్తున్నారు. ఇది చాలా ప్రోత్సాహకరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అది మేము కూడా నలుగురికి చెప్పి ప్రకృతి ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపినట్టుగా చేస్తున్నాం. మేము వరి పొలంతో పాటు ఇక్కడ పామాయిల్ కూడా గత పదమూడు సంవత్సరాలే పెంచుతున్నాము. మీకు ఎడం పక్కన చూస్తే పామాయిల్ తోటలు కనబడతాయి. వీటిని కూడా మేము ఏ పురుగుల మందులు కానీ, అలాగే ఏ రసాయనిక ఈ పురుగు రసాయనిక ఎరువులు వాడడం కానీ చేయకుండా ఈ natural farming లైక్ ఈ పశువుల గెత్తం కానీ గొర్రె గెత్తం కానీ వాడి వీటిని బాగా పెంచుతున్నాము. చాలా దిగుబడి చాలా బాగుంది. అదే సమయంలో ఖర్చులు కూడా బాగా తగ్గుతున్నాయి. అందుకని ఈల్డ్ బాగున్నట్టుగా మాకు అనిపిస్తున్నది. అలాగే నేల సారం బాగా అభివృద్ధి చెందుతుంది. మాకు అక్కడ ఈ ఆకులు ఈ కొమ్మలు కొట్టినవి అక్కడే కుళ్ళిపోవటం వల్ల, అలాగే ప్రతి ఏడాది కూడా చుట్టుపక్కల ఉండే మా గొర్రెలు కూడా ఇక్కడే మేము బందలు నైట్ టైం ఉంటాయి. నైట్ టైం మేతకి వెళ్ళిపోయినా సరే నైట్ టైం ఇక్కడే వచ్చి పడుకుంటాయి. అలాగే చుట్టుపక్కల పశువుల గెత్తం వాడుతున్నాం. మరి ఈ పొలానికి సరిపోయిన గోమూత్రం అది కూడా మా ఒక్కరిని సంపాదించలేం కనుక ఊర్లో చాలామంది మాకు సాయం చేసి తమ ఆవుల నుంచి వచ్చే మూత్రాన్ని కానీ పేడని కానీ మాకు సాయం చేస్తూ ఉంటారు. అందుకని మాకు చాలా ఆనందంగా ఉంది ఈ ప్రకృతి వ్యవసాయం.
రసాయన ఎరువులు వాడి వ్యవసాయం చేసి పంటలు పండించినప్పుడు ఖర్చులు అధికమవడంతో పాటు వరి దిగుబడి ఎకరాకు ఇరవై ఐదు బస్తాల నుండి ముప్పై బస్తాలకు మించేది కాదు. దీంతో వ్యవసాయం రైతుకు లాభసాటిగా లేకపోయింది. కానీ ప్రకృతి విధానంలో ఎకరాకు ముప్పై ఐదు నుంచి నలభై బస్తాల వరకు దిగుబడి అందుతోందని శేషగిరిరావు చెబుతున్నారు. ప్రస్తుతం తనకున్న పొలంలో ఢిల్లీ బాస్మతి, రత్నచోడి, సిద్ధసన్నాలు మొదలైన వరి వంగడాలను సాగు చేస్తున్నారు. ప్రకృతి విధానాలను అవలంబించడం వల్ల పంట ఎంతో ఆరోగ్యంగా ఉంటుందంటున్నారు. ప్రతి వారం నీమాస్త్రం పంటకు అందించడం వల్ల చీడపీడల సమస్యలు పెద్దగా లేవని చెబుతున్నారు.
ఆరు ఎకరాలు విస్తీర్ణంలో వరి పంట పండిస్తున్నాము. ప్రకృతి వ్యవసాయం అసలు అంతా కూడా ప్రకృతి వ్యవసాయం ద్వారా పండిస్తున్నాము. దీనివల్ల మాకు చాలా ఖర్చులు తగ్గాయి. ఎలా చెప్పాలంటే కిందటి ఏడాది మాకు ఒక ఎకరానికి నలభై నలభై ఐదు వేల రూపాయలు అంటే సుమారు ముప్పై రెండు బస్తాల వరకు వరి ధాన్యం వచ్చాయి. ఖర్చులు చూస్తే ఒక లేబరు అన్నీ కలిపి పదిహేను వేలు. సో చాలా బాగున్నట్టు లెక్క వరి పంటకి.
అంతకుముందు ప్రకృతి వ్యవసాయం చేయకముందు ఖర్చులు కొంచెం, రాబడి కొంచెం తక్కువ ఉన్నా ఖర్చులు కొంచెం ఎక్కువ ఉండేవి. ఉదాహరణకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు అయ్యేవి. ముఖ్యంగా పురుగుల మందులకు కానీ మరి ఈ రసాయనిక ఎరువులకు కానీ ఎక్కువ అవుతూ ఉండేవి. అందుకని మాకు చాలా బాగుంది అనిపిస్తుంది రెండు రకాలుగాను. ఒకటి ఖర్చులు మిగులుతున్నాయి, రెండోది ఆరోగ్యకరమైన ధాన్యం ఉత్పత్తి చేయడానికి మాకు అవకాశం కుదురుతున్నది. నేను మెడికల్ గ్రాడ్యుయేట్ని, ఎంబీబీఎస్ నైన్టీన్ సెవెంటీ నైన్లో అయిపోయింది. తర్వాత పీజీ నైన్టీన్ ఎయిటీ వన్లో అయింది. అప్పటి నుంచి కూడా ఈ ఏరియాలోనే ఉంటూ కొన్నాళ్ళు గవర్నమెంట్ సర్వీస్ చేశాను. చేసిన తర్వాత అందులో రిటైర్ అయ్యాను. చేస్తున్నప్పుడు కూడా ఎప్పుడైనా నా సొంత పొలంలో నేనే వ్యవసాయం చేయాలనే కోరిక మనసులో బాగా ఉండేది. చిన్నప్పటి నుంచి కూడా మొక్కలు పెంచడం కానీ జంతువుల్ని పెంచడం కానీ వీటిలో చాలా ఆసక్తి మాకు ఎక్కువ ఉండేది. అయితే ఈ అవకాశం దొరికింది కదా అని చెప్పి మేము పూర్తిగా ఈ వ్యవసాయంలో దిగిపోతున్నాము. అదే సమయంలో నా వృత్తిని మానలేదు, నా మెడికల్ ప్రాక్టీస్ ఏమీ కొంచెం కూడా మానలేదు. అక్కడ కూడా చుట్టుపక్కల మా తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అందరికి కూడా ఏదో విధంగా వైద్య సలహాలు, సంప్రదింపులు, చికిత్సలు అందిస్తూ వైద్య వృత్తిని కూడా కొనసాగిస్తూ అట్ the same time నా తాలూకా ఎప్పటి నుంచో ఉన్న కోరికను తీర్చడం కోసం ఈ వ్యవసాయం చేపట్టి ఇంత విస్తృతంగా చేయడానికి నాకు అవకాశం లభించింది. ఈ అవ ఈ అవకాశాన్ని నాకు లభించడంలో అందరూ కూడా తోడ్పడుతున్నారు. ముఖ్యంగా మా గ్రామస్తులు నేనంటే ఎంతో ఆప్యాయత, ఆదరణ ఉండడం వల్ల నాకు ఏది కాదనరు, వస్తారు, సాయం చేస్తారు. అలాగే నాకు తెలియని వాళ్ళ దగ్గర నేర్చుకుంటాను. వాళ్ళకు కూడా కొన్ని ఆధునిక పద్ధతులు కానీ మరి ఈ డ్రిప్ ఇరిగేషన్ ఇలాంటివి వాళ్ళకి చాలామందికి తెలియదు. పామ్ ఆయిల్ వేయటం కానీ నాతో సహా కొంతమంది రైతుల చేత ఈ ఆయిల్ పామ్ గార్డెన్స్ కూడా వేయించి ఇక్కడ పండిస్తున్నాము. అట్ the same time చెప్తున్నాం ప్రకృతి వ్యవసాయంలో ఉండే లాభాలు, మెలకువలు ఏది ఎలా తయారు చేసుకోవాలని వీటన్నిటి గురించి చెప్పడం వల్ల ఇక్కడ చాలా బాగా రెస్పాన్స్ ఉన్నట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. వీటన్నిటి కూడా ముఖ్యంగా మాకు దగ్గరలో ఈ జట్టు ఆశ్రమం ఆయన ఉన్నారు అధినాయకుడు, ఆయన పారినాయుడు గారు, ఆయన కోఆర్డినేటర్ గారు. అతను కూడా ఈ ప్రకృతి వ్యవసాయం మీద చాలా ఎన్న ఎన్నాళ్ళే పరిశోధనలు చేస్తున్నారు, పనిచేస్తున్నారు. ఆయన కూడా నాకు స్ఫూర్తి. వీళ్ళిద్దరూ కూడా అలాగే మా ప్రభుత్వం తరఫున కూడా ఈ వ్యవసాయ అధికారులు, ముఖ్యంగా మా ఊర్లో ఉండే అన్నపూర్ణ గారు నేను ఏ పని చేయకపోయినా వదలరు, దగ్గరుండి చేయిస్తారు. అందుకని చాలా సాఫీగా జరుగుతుంది నా పని. ఇప్పటి వరకు అయితే పురుగులు ఏవి రాలేదు. ఎందుకంటే ప్రతి వారం కూడా ఈ నియమాస్త్రం అనేది ప్రయోగిస్తున్నాను. ఐదు రోజులకి ఆరు రోజులకి ఒకసారి నియమాస్త్రం వేయటం వల్ల పురుగు తన తల గుడ్డు దశలోనే పోతుంది. గుడ్డు దశలో అది లార్వా అవ్వకముందే పోతుంది. ఒకవేళ లార్వా అయినా ఒక రోజు రెండు రోజుల వయసున్న లార్వాలు కూడా నియమాస్త్రంతో చనిపోతాయి. కనుక అందరూ కూడా ఈ పద్ధతుల్ని పాటించాలని కోరుతున్నాను. ప్రకృతి వ్యవసాయం మనం వరి పంటతో సహా మేము ఒక మూడు రకాలైన వరి వంగడాలను అభివృద్ధి చేస్తున్నాం. అందులో ముఖ్యంగా ఢిల్లీ బాస్మతి, రత్నచోడని ఇవి ధాన్యం బియ్యం కొంచెం ఎర్రగా ఉంటాయి. ఇందులో పోషక పోషకాహార పోషకాహార విలువలు చాలా ఎక్కువ. అందుకని రత్నచోట కూడా మేము పాపులర్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. అలాగే సిద్ధసనాలని అదొక వంగడాన్ని కూడా మేము అభివృద్ధి చేస్తున్నాం. ఇవి కూడా త్వరలో అందరికీ పాపులర్ బాగా అభివృద్ధి చెందా చేయించి పాపులర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
వరితో పాటు కూరగాయలను పండిస్తున్న శేషగిరిరావు పదమూడు ఎకరాల్లో పామాయిల్ తోటలను పెంచుతున్నారు. దీనికి పూర్తి ప్రకృతి ఎరువులను వినియోగిస్తున్నారు. జీవాల వ్యర్థాలతో తయారైన ఎరువులను అందిస్తున్నారు. నీటి సదుపాయం ఉన్న ప్రతి ఒక్కరూ పామాయిల్ సాగు చేసుకోవచ్చునని చెబుతున్న ఈ సాగుదారు మొదటి మూడేళ్లు అరటిని అంతర పంటగా వేసుకోవాలని సూచిస్తున్నారు.
ఇక్కడ మనం పదమూడు సంవత్సరాలుగా ఈ ఆయిల్ పామ్ తోటలను పెంచుతున్నాం. మొదట్లో ఇది కూడా వరి పొలమే, కాకపోతే ఈ పామాయిల్ వల్ల ఎక్కువ లాభం ఉంటుందని ముఖ్యంగా చెప్పాలంటే. అది కూడా మనకి ఈ ఆయిల్స్ తినుబడి అంటున్నాం, ఎడిబుల్ ఆయిల్స్ చాలా తక్కువ ఉత్పత్తి అవటం వల్ల ఈ పామాయిల్ అనే పంట మన దేశానికి ఎడిబుల్ ఆయిల్స్ కొరత తీర్చే అవకాశం చాలా ఎక్కువ. అందులో మా భాగంగా మేము కూడా ఇక్కడ పదమూడు ఎకరాలు పామాయిల్ తోటల్ని పెంచుతున్నాం. దీనికి ప్రభుత్వ సహకారం చాలా ఉండేది, మరి ఇప్పుడు కూడా ఉంది. ఆ మొదట్లో మాకు ఒక మొక్క ఐదు రూపాయలకి ఇచ్చేవాళ్ళు, బయట అరవై రూపాయలు ఉన్నా సరే. అలాగే నాలుగు సంవత్సరాల పాటు ఫెర్టిలైజర్స్ కూడా ఇచ్చారు గవర్నమెంట్. ఆ టైంలో రైతులందరూ కూడా ఉత్సాహంగా లేరు ఎవరును వేస్తాం అయినా సరే ఒక నలుగురు ఐదుగురు చేత వేయించాను ఈ ఊర్లో. దీనికి ఏంటంటే మొదట నాలుగైదు సంవత్సరాలు కూడా ఏమైనా దిగుబడి కూడా రాదు, అంతా మనం పెట్టుబడిలోనే పోతుంది. అందుకని చాలా రైతులు నిరుత్సాహపడుతున్నారు. కాకపోతే ఏం చేయొచ్చు అంటే మనం మొక్క చిన్న దశలో ఉన్నప్పుడు అంతర పంటగా అరటి పెంచుకోవచ్చు. మా ఏరియాలో అలాగే అరటి ఉంది. అరటి పెంచుకోవటం వల్ల ఆ నష్టం లేకుండా మనం జాగ్రత్త వహించవచ్చు. అందుకని మేము కూడా మొదట ఐదు సంవత్సరాలు అరటి బాగా పెంచాం. ఆ తర్వాత పామాయిల్ పెరిగిన తర్వాత అలాగా దశల కొద్దీ ఆ అరటిని తీసేసి ఒక వన్ ఇయర్ తర్వాత ఏడెనిమిది సంవత్సరాల వయసు తర్వాత ఓన్లీ పామాయిల్ మాత్రమే పెంచుతున్నాం. దీనికి కూడా ఎటువంటి మేము ఈ రసాయనిక ఎరువులు వాడడం లేదు. వీటికి కూడా ఎక్కువ మీ మేక గత్తం కానీ పశువుల గత్తం కానీ వాడుతున్నాం. పురుగుల మందు వెరీ రేర్, చాలా ఎప్పుడో కానీ ఈ పామాయిల్ తోటలకు పురుగులు పట్టవు. చీడపీడల నివారణకి చాలా తక్కువ. ఎప్పుడో సమ్ బీస్ లాంటివి వస్తాయి, వాటికి నియమాస్త్రం లాంటివి ప్రయోగించి అవి నివారించవచ్చు. అయితే మాకు ఇక్కడ పురుగుల మందు వాడే అవకాశం అవసరం ఎప్పుడు కూడా రాలేదు. అలాగే ఇక్కడ మాకు టన్నేజ్ చెప్పాలంటే ఎకరాకి తొమ్మిది టన్నులు పది టన్నులు పండుతున్నాయి.
అంటే ఇప్పుడు టన్ను మరి రేట్ల ప్రకారం అయితే టన్ను పదహారు వేల నాలుగు వందలు అలా ఉంది. అయితే చాలా వేరియేషన్ ఉంది. ఒకసారి పదహారు వేలు ఉంటుంది, ఒకసారి పదిహేడు వేలు ఉంటుంది, ఒకసారి పద్నాలుగు వేలు ఉంటుంది. ఇది ప్రతి రాష్ట్రంలోనే ఆ కమిటీ కూర్చుని వెల నిర్ణయిస్తుంది. ఆ ప్రకారం వెలలో చాలా మార్పులు ఉంటూ ఉంటాయి. అయినా సరే మాకు బాగా లాభం అనిపిస్తుంది. ఎందుకంటే తొమ్మిది టన్నులు పండినా సరే సుమారు లక్ష యాభై వేలు లక్ష అరవై వేలు మధ్యలో మనకి పంట వస్తుంది. ఖర్చులు చూస్తే ఒక ముప్పై నలభై వేల కంటే ఉండవు. కనుక ఎకరాకి వన్ ల్యాక్ వరకు మనం మిగులుతుందని అనుకోవచ్చు. అందుకని చాలా ఉత్సాహంగా ఉంటుంది ఆయిల్ పామ్ పంట. కాకపోతే ఆరు సంవత్సరాల పాటు కొంచెం వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత ఈ పంట నలభై సంవత్సరాల వరకు కూడా మనం మనకి ఇది పంట ఫలసాయం ఇస్తూనే ఉంటుంది. చెట్టు బాగా పెరిగి పాత కొబ్బరి చెట్లు ఉంటాయి చూసారా, అంత సైజు ఎరిగి ఎదిగినంత వరకు. ఒక ఇరవై సంవత్సరాల తర్వాత గెలలు చాలా హైట్ అయిపోయి కటింగ్ అది కష్టమవుతూ ఉంటుంది. దానికి కూడా ఇప్పుడు కొంతమంది నేర్పరితనంతో చెట్లు ఎక్కి కొట్టేయడంగా చేస్తున్నారు. ఆ రకమైన నేర్పరితనంతో వాళ్ళు చాలా నైపుణ్యం సంపాదించారు. అలాగే దానికి తగిన సాంకేతిక సలహాలు అవి కూడా మాకు ఇక్కడ దగ్గరలో లక్ష్మీ బాలాజీ ఆయిల్స్ కంపెనీ వాళ్ళు మిల్లు ఉంది. వాళ్ళు చాలా బాధ్యత వహించి మాకు ఎప్పటికప్పుడు టెక్నికల్ అవసరాలు కానీ మా ప పంట కొనడం కానీ అన్నీ కూడా వాళ్ళే చూసుకుంటున్నారు. కనుక ఇది మాకు చాలా బాగుంది. దీనికి మేము ఇరిగేషన్ మనకి వర్షాకాలంలో ఎలాగ పడుతుంది, కానీ వేసవిలోని నీటి ఎద్దడి ఉన్నప్పుడు మనకి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అన్ని చెట్లకు కూడా వాటర్ మేము అందిస్తున్నాము.
డాక్టర్ శేషగిరిరావు భార్య కూడా సేద్యంలో ఆయనకు తోడుగా నిలుస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం మీద ఉన్న మక్కువతో పొలంలో రకరకాల కూరగాయలను పండిస్తూనే ఇంటి మేడ మీద వివిధ రకాల ఆకుకూరలను సాగు చేస్తున్నారు. పురుగు మందులు కొట్టని ఆహారాన్ని పండిస్తూ ఆ ఆహార ఉత్పత్తులను నలుగురికి పంచుతూ సంతృప్తి పొందుతున్నారు.
నందివానవలసలో మాకు ఆయిల్ పామ్ గార్డెన్స్ ఉన్నాయి. అక్కడ గట్టు మీద పొలంలోనూ మేము వెజిటేబుల్స్ కూడా మాకు మా ఫ్రెండ్స్ అందరికీ కలబడ మొత్తం ఆర్గానికే చేస్తున్నాం మేము వ్యవసాయం. కూరగాయలు కూడా ఏమి పురుగుల మందులు కానీ ఏం వెయ్యకుండా పశువుల గెత్తం, నియమ వేప నూనె అలాంటివి వేసే మొత్తం అన్నీ పండిస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న బెండ హైబ్రిడ్ బెండ, బీర, టమాటా, పచ్చిమిర్చి, బొప్పాయి, కూరరటి, పళ్ళరటి అన్ని రకాలు కూడా మాకు కావాల్సిన దానికన్నా ఎక్కువే పండిస్తున్నాము. పండించి పార్వతీపురం మా ఇంటి చుట్టుపక్కల మా ఫ్రెండ్స్కి, డాక్టర్స్కి అందరికీ కూడా మేము సప్లై చేస్తాము. ప్రతి వారం ఆదివారం వస్తాము, వెజిటబుల్స్ తీసుకెళ్ళి పొలం చూసుకుని వెళ్తాం డాక్టర్ గారు నేను. మధ్యలో కూడా ఎక్కువ ఉంటే తీసుకొస్తారు. తర్వాత గుమ్మడి అవి కూడా పెద్ద పెద్ద పాదులన్నీ కూడా పెడతాము. మా ఇంటి దగ్గర పార్వతీపురంలో మిద్దె తోట ఉంది. అక్కడ ఆకుకూరలు, తోటకూర, బచ్చలి, ఎర్ర తోటకూర, సిలోన్ బచ్చలి, చాలా రకాల పుదీనా, పాలకూర, చుక్కకూర అన్నీ వెజిటబుల్స్ ఇక్కడ పండిస్తాము. ఆకుకూరలు మిద్దె మీద. ఈ మధ్యనే కొత్తగా ఒక ద్రాక్ష కూడా వేసుకున్నాము, వాటర్ యాపిల్, హైబ్రిడ్ నిమ్మ. నేను మేడ మీద అన్నీ కూడా గ్రాఫ్టెడ్ పళ్ళ మొక్కలు పెట్టుకున్నాము. జస్ట్ లాస్ట్ ఇయర్ పెట్టాను, దానిమ్మ అది ఇప్పుడిప్పుడే కాపుకొస్తున్నాయి.
సో ప్రకృతి వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ తోటి రెండేళ్లే నేను మిద్దె మీద ఎక్కువ సాగు చేసుకుంటున్నాను. పొలంలో మాత్రం ఎప్పటి నుంచో మేము కూరగాయలు పండిస్తూనే ఉన్నాము. ఆయిల్ పామ్ కూడా కమర్షియల్ క్రాప్. వాటర్ సోర్స్ ఉంటే అందరూ కూడా ఆయిల్ పామ్ పండించుకోవచ్చు. ఆ మధ్యలో మొదటి మూడేళ్ళు అరటి వేసుకోవచ్చు. కానీ దీనికి మాత్రం నీరు మాత్రం తప్పనిసరిగా ఉండాలి. నీటి వనరులు ఉన్నాయి కనుక మేము కూరగాయలు కూడా బాగా పండిస్తున్నాము. అన్నీ కూడా ఆర్గానిక్, వేప నూనె, వేపపిండి, జీవామృతం ఇవి వేసే పండిస్తున్నాం తప్ప కెమికల్స్ ఏమీ వాడటం లేదు. ముఖ్యంగా మనందరికీ తెలుసున్నదే, ఈ మా పురుగుల మందులన్నీ కొట్టి వాటి వల్ల వెజిటబుల్స్ వల్ల అనారోగ్యం పాలవుతున్నామన్నది ప్రపంచవ్యాప్తంగా అందరం గుర్తించిన విషయం. అందుకని చెప్పి మేము ఆర్గానిక్గా వెజిటబుల్స్ పండించాలి అన్న మోటోతోటి మేము శ్రమపడినా ఆనందంగా ఉంటుంది అందులో.
డాక్టర్ సహాయకులు సేద్యంలో చేదోడు వాదోడుగా నిలుస్తున్నారు. ఓవైపు వైద్య సేవలను కొనసాగిస్తూనే మరోవైపు ఆరోగ్యకరమైన ఆహారాన్ని వినియోగదారులకు అందించాలన్న ఆశయంతో ముందుకు సాగుతున్నారు. ప్రకృతి సేద్యం చేయడం ఎంతో సంతృప్తినిస్తోందని డాక్టర్ సహాయకులు చెబుతున్నారు.
మా డాక్టర్ గారు ఆరు ఎకరాలు వరి వేశారు. అది ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. దాంట్లో భాగంగా నేను మా సార్కి హెల్ప్ బాగా హెల్ప్ చేస్తున్నాను. ఇంతవరకు మేము వ్యవసాయంలో ఎటువంటి రసాయనాలు వాడకుండా ద్రవజీవామృతం, గవ ఘనజీవామృతం వేస్తూనే ఉన్నా. ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయలేదు. అలాగే లైన్ సోయింగ్ కూడా వేసాం. లైన్ ఉడుపు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దానివల్ల మనకి ఖర్చులు తగ్గుతాయి. అలాగే వీడింగ్ చేయడం వల్ల దుబ్బు మొలక చాలా బాగా వస్తుంది. దీనివల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయని మా గరుగుబిల్లి మండల కోఆర్డినేటర్ అన్నపూర్ణ గారు చెప్పడంతో మేము దాన్ని ఫాలో అవుతున్నాం. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి గోమూత్రం, బెల్లం, శనగపిండి ఇవన్నీ స్ప్రే చేస్తున్నాం. ప్రతి మా పొలంలో వేస్తున్నాం. వీటి వల్ల ఎటువంటి క్రిమికీటకాలు లేకుండా బాగా వ్యవసాయం బాగా ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. దీనివల్ల మంచి ఆరోగ్యం కూడా వస్తుందని మా డాక్టర్ గారు చాలాసార్లు చెప్పేవాళ్ళు. మా సార్ చెప్పడంతో మా ఊర్లో ఉన్న ప్రతి రైతు ప్రకృతి వ్యవసాయం మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. డాక్టర్ గారు అంత వాళ్ళే చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేస్తే బాగుంటుంది అనేసి చాలామంది ఆలోచిస్తున్నారు. దీనివల్ల మా ఊర్లో ఎనభై ఎనభై దగ్గర ఎనభై మంది ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. చాలా సంవత్సరాల నుంచి కెమికల్స్ యూజ్ చేసి కెమికల్తో భూసారం తగ్గిపోయింది. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం వల్ల భూసారం పెరిగి ఆరోగ్యకరమైన పంట మన చేతికి వస్తుంది.
డాక్టర్ శేషగిరిరావు స్ఫూర్తితో గరుగుబిల్లి మండలంలో ఒక ఉద్యమంలా ప్రకృతి వ్యవసాయం కొనసాగుతోందని అధికారులు చెబుతున్నారు. మండలంలోని సుమారు వెయ్యి ఎకరాలలో రైతులు ప్రకృతి విధానంలో పలు రకాల పంటలను పండిస్తున్నారు. ప్రకృతి సేద్యాన్ని కష్టంతో కాకుండా ఇష్టంగా చేయాలని సూచిస్తున్నారు. ఈ విధానం రైతులకు ఎంతో మేలు చేస్తుందని చెబుతున్నారు. ప్రభుత్వం కూడా ప్రకృతి సాగు చేసే రైతులను ప్రోత్సహిస్తోందని, మార్కెటింగ్ సదుపాయాలను కల్పించేందుకు సన్నాహాలు చేస్తోందని చెబుతున్నారు.
ఇక్కడ డాక్టర్ పివిసి శేషగిరిరావు గారు ఒక ఆరు ఎకరాల్లో natural farming చేస్తున్నారు. అలాగే ఈ గ్రామంలో ఒక ఎనభై ఐదు మంది వరకు పిఎండిసి నవధాన్యాన్ని పద్దెనిమిది రకాలు పచ్చిరొట్ట ఎరువులు వేసి ఆ, సాగు చేస్తున్నారు వ్యవసాయం. అలాగే డాక్టర్ పివిసి శేషగిరిరావు గారు దేశీ విత్తనాలు కూడా వేశారు. రత్నచోడి, సిద్ధసన్నాలు, ఢిల్లీ బాస్మతి వాటిలతో పాటు ఆర్ఎన్ఆర్ మిగతా వరి విత్తనాలు కూడా వేశారు. ఈ ప్రకృతి వ్యవసాయం అనేది మనం కష్టంగా భావిస్తే చేయలేమండి. దీన్ని ఇష్టంగా చేయాలి. అలాగే ఖర్చులు కూడా బాగా తగ్గుతాయి, దిగుబడి అనేది పెరుగుతుంది. ఈ లైన్ షోయింగ్ వేయడం వల్ల ఏమంటే టిల్లర్స్ అనేవి గతంలో ఇరవై ఇరవై ఐదు బిలో వచ్చేవి, ఇప్పుడు థర్టీ ఫైవ్ అబవ్ వరకు టిల్లర్స్ వస్తున్నాయి. దీనివల్ల దిగుబడి అనేది పెరుగుతుందండి. ఈ మండలం మొత్తం ఇరవై గ్రామాల్లో సుమారు మూడు వేల మంది రైతులు నాలుగు వేల ఐదు వందల ఎకరాల్లో చేస్తున్నారు. కొంతమంది కొన్ని పద్ధతులు పాటిస్తున్నారు. ఒక వెయ్యి మంది వరకు పూర్తి స్థాయిలో తనకున్న రెండు ఎకరాలు ఉంటే ఒక అరెకరా అలాగా తినడానికైనా కొంచెం మంది చేసుకుంటున్నారు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు nelathalli కార్యక్రమం. నమస్తే.